Good afternoon, welcome to Doctor's Time. వేగంగా మారుతున్న కాలం, కాలంతో పాటు ప్రయాణం, ఉరుకుల పరుగుల జీవితం. మనమేం తింటున్నామో ఎలా ఉంటున్నామో పట్టించుకోకుండా కాలంతో పోటీ పడుతున్నాం. వెరసే కొత్త రోగాలకు ఊతమివ్వటం. ప్రస్తుతం ఈ మధ్య కాలంలో కొంతమంది వారికి తెలియకుండానే ఒక విచిత్రమైన వ్యాధి బారిన పడుతున్నారు. అది ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్. దీనికి తోడు అల్సర్స్, జీర్ణకోశ సమస్యలు కూడా అధికమవుతున్నాయి. ఐబీఎస్కు ప్రధాన కారణాలేంటి? అలాగే జీవనశైలితో సమస్యలు వస్తాయా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలను హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ మానస గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 0402331068 0 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు ఐబీఎస్ అంటే ఏంటి? అసలు ఎలాంటి రీజన్స్ వల్ల ఐబీఎస్ వస్తుంది?
ఓకే అండి. అంటే యూజువల్‌గా మనకి గ్యాస్ట్రిక్ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ మొత్తం ట్రాక్ అనేది మౌత్ నుంచి యానస్ వరకు ఉంటుంది. సో, లోవర్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూలో వన్ ఆఫ్ the issue అంటే మనకి చాలా రకాల డిసీజెస్ వస్తాయి లోవర్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్‌లో కూడా. సో, అందులో చాలామంది కామన్‌గా కంప్లెయింట్ చేస్తున్నది ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనమాట. సో, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్‌లో ఏమవుతుంది అంటే యూజువల్‌గా మన పేగుల కదలికలో సమస్య అనేది స్టార్ట్ అవుతుంది. సో, ఈ పేగుల కదలికలో సమస్య అనేది చాలా రకాల రీజన్స్ వల్ల ఉండొచ్చు. ఒకటి ఎక్కువ స్ట్రెస్ తీసుకునే వాళ్ళలో, మైండ్‌కి రిలేటెడ్‌గా ఏమన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు, అంటే ఎక్కువ ఆందోళన, టెన్షన్స్ ఉండడము, లేదా ప్రొలాంగ్‌గా స్ట్రెస్ ఉన్న వాళ్ళలో యూజువల్‌గా ఐబీఎస్ చూస్తూ ఉంటాం. సో, ఐబీఎస్ అనేది ఉందా లేదా, లేకపోతే ఐబీఎస్‌ని ఎలా తెలుసుకోవాలి అనేది ఫస్ట్ నోటీస్ చేసే సింప్టమ్ ఏంటి అంటే తిన్న వెంటనే మోషన్‌కి వెళ్ళాలనిపించడము. అది 1, 2 సార్లు కాదు, అది కంటిన్యూయస్‌గా ఎప్పుడు తిన్నా కూడా వెంటనే బవెల్ మూమెంట్స్ అనేవి స్టార్ట్ అయ్యి వెంటనే మోషన్‌కి వెళ్ళాలనే డిజైర్ అనేది ఉంటుంది. దాంతోపాటు పెయిన్, అబ్డామినల్ పెయిన్ ఉండడము. అండ్ మోషన్ అనేది ఐదర్ డయేరియా కానీ లేదా కాన్స్టిపేషన్ కానీ. అంటే ఐబీఎస్‌లో మనకి 2 రకాలు ఉంటాయి. ఒకటి ఐబీఎస్-సి అంటాము అండ్ ఇంకోటి ఐబీఎస్-డి అంటాం. అంటే డయేరియా అనేది ఏంటి అంటే తరచూ ఎక్కువ సార్లు మోషన్‌కి వెళ్ళడం, మోషన్ చాలా లూజ్‌గా రావడం అనేది నోటీస్ చేస్తాము. అదే ఐబీఎస్ కాన్స్టిపేషన్‌తో ఉన్నట్లయితే మోషన్ కంప్లీట్‌గా ఎంప్టీ అవ్వదు. కానీ సెన్సేషన్ అయితే ఉంటుంది కానీ కంప్లీట్‌గా ఎంప్టీ అవ్వదు. సో, ఇలా పేగుల్లో అబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది కాబట్టి ఎక్కువసేపు డైజెషన్ అయిన తర్వాత అబ్జార్ప్షన్ జరిగే టైం కూడా ఇవ్వకుండా వెంటనే మోషన్‌కి వెళ్ళాలనిపించడం, దీనివల్ల ఏమవుతుందంటే అబ్జార్ప్షనల్ problems అనేవి వస్తాయి. సో, డెఫిషియన్సీస్ రావడము, వెయిట్ లాస్ అవ్వడము, లేదా ఐరన్ డెఫిషియన్సీ, ఎనీమిక్ కంప్లైంట్స్ రావడము, ఇవన్నీ యూజువల్గా చూస్తూ ఉంటాం. సివియర్ ఐబిఎస్లో అయితే మనకి మోషన్తో పాటు జిగురు రావడము, విపరీతమైన కడుపులో నొప్పి అనేది కనిపిస్తూ ఉంటుంది. కొంతమందిలో బ్లీడింగ్ కూడా అవ్వచ్చు, మోషన్కి వెళ్తున్నప్పుడు బ్లడ్ రావడం కూడా ఉంటుంది, కొంతమందిలో కంప్లైంట్ చేస్తుంటారు. సో సివియర్ కంప్లైంట్స్ ఉన్నప్పుడు వెయిట్ లాస్ అనేది కూడా మనకి ఐబిఎస్లో చాలామందిలో నోటీస్ చేస్తుంటాం.
ఓకే అండి. మెయిన్గా అంటే ఈ సిమ్టమ్స్ అనేవి అందరిలో ఒకేలాగా ఉంటాయా, ఏమైనా డిఫరెన్స్ ఉంటాయా? That starting నుంచి ఎండింగ్ వరకు అంటే స్టేజెస్ ఐబిఎస్లో ఏమైనా ఉంటాయా?
స్టేజెస్ అంటే ఫస్ట్ ఇనీషియల్గా అబ్డామినల్ పెయిన్, డిస్కంఫర్ట్, తరచూ మోషన్కి వెళ్ళాలన్న డిజైర్, ఇవి యూజువల్గా కనిపిస్తూ ఉంటాయి. సో మనకి ఎక్కువగా మిడిల్ ఏజ్డ్ వాళ్ళలో కూడా, మిడిల్ ఏజ్డ్ వాళ్ళలో స్ట్రెస్ ఎక్కువ తీసుకునే వాళ్ళు ఎక్కువ మైండ్తో రిలేట్ అయ్యి ఉంటుంది. అంటే మోషన్కి వెళ్ళాలి అనిపించే సెన్సేషన్ అనేది తరచుగా రావడం అనేది చూస్తుంటాం. అందుకే దీన్ని ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అంటాము. ఊరికే బవెల్స్ అనేవి ఇరిటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో దీనికి ప్రీవియస్గా హిస్టరీని బేస్ చేసుకుని మనకి సిమ్టమ్స్ సివియారిటీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొంతమందికి సిమ్టమ్స్ అసలు ఉండకపోవచ్చు, లేదా సింపుల్గా జస్ట్ అబ్డామినల్ డిస్కంఫర్ట్ ఉండడము, మోషన్కి వెళ్ళాలనిపించడం అంతవరకే ఉండొచ్చు. కొంతమందిలో మాత్రం ఇందాక నేను చెప్పినట్టు మోషన్తో పాటు జిగురు రావడం కానీ, బ్లీడింగ్ కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో మనకి స్టేజెస్ అనేది ఎలా తెలుస్తుంది అంటే సివియర్ కంప్లైంట్స్ నోటీస్ చేసినప్పుడు కొంతమందిలో ఈ సిమ్టమ్స్ అనేవి మైనర్వి అలాగే కంటిన్యూ అవుతాయి, అంతకంటే పెరగవు, ఇది కొంతమందిలో తగ్గదు కూడా. కానీ కొంతమందిలో ఏంటి అంటే ఈ బవెల్ మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ఎనిమిక్ కంప్లైంట్స్ రావడము, బ్లీడింగ్ అవ్వడము మోషన్కి వెళ్తున్నప్పుడు, దాంతోపాటు వెయిట్ లాస్ అనేది సివియర్గా కంప్లైంట్ చేస్తుంటారు. సో అది సివియర్ స్టేజ్ అని మనం అనొచ్చు. సో దేనికైనా కూడా ఐబిఎస్ అనేది ట్రీటబులే. మనం సేఫ్గా కొంచెం డైట్ అండ్ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ ప్రాపర్ హోమియోపతి మెడికేషన్ వాడితే కంప్లీట్గా ఐబిఎస్ సిమ్టమ్స్ నుంచి బయటపడవచ్చు.
ఓకే, మరి ఐబీడీ అంటే ఏంటి మ్యామ్? అది కూడా రీజన్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయండి. అంటే మనం ఇందాక చెప్పింది ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్. ఐబిడి అనేది ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ అనమాట. అంటే ఇందులో ఏమవుతుందంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్లో యూజువల్గా మనకి లోపల ఏ విధమైన చేంజెస్ అనేవి కనిపించవు, అంటే పేగుల్లో, పెద్ద పేగుల్లో. అలా కాకుండా ఇరిటబుల్ బవెల్ డిసీజ్లో ఐబిడిలో యూజువల్గా లోపల ఇన్ఫ్లమేటరీ చేంజెస్ అనేవి ఉంటాయి. అందుకే ఇది ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ అంటాము. సో కామన్గా సఫర్ అయ్యే ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ వచ్చేటప్పటికి చాలామందిలో ఈ రోజుల్లో ఎక్కువ మందిలో చూస్తున్నది క్రాన్స్ డిసీజ్ అనేది ఒకటి ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇంకొకటి అల్సరేటివ్ కొలైటిస్ అంటాము, ఇది కూడా చాలామందిలో చూడడం జరుగుతుంది ఇప్పుడు ఈ రోజుల్లో. ఇంకా వెరీ రేర్గా డైవర్టికులైటిస్ కూడా ఉంటుంది, కానీ మోస్ట్ చాలామందిలో కనిపించేది మాత్రం క్రాన్స్ డిసీజ్ ఉంటుంది. ఈ క్రాన్స్ డిసీజ్ అనేది ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత, అంటే ఇది రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఇది ఒక autoimmune disease. Inflammatory signs అనేవి ఇంటెస్టైన్స్లో కనిపించడం వల్ల severe abdominal pain, cramps, mucus stools ఉండడము, బ్లీడింగ్ పర్ రెక్టమ్ ఉండడం, ఇవన్నీ కూడా ఉంటాయి. కొంతమంది ఏ విధమైన సిమ్టమ్స్ లేకుండా, అంటే ఎప్పుడైనా అబ్డామినల్ డిస్కంఫర్ట్, బ్లోటింగ్ ఉండి జనరల్ చెకప్స్లో లేదా రొటీన్ జస్ట్ డౌట్ ఉండి చేయించుకునే చెకప్స్లో అది మనకి కొలనోస్కోపీ ద్వారా క్రాన్స్ డిసీజ్ అని డయాగ్నోస్ చేయించుకున్న వాళ్ళకి సిమ్టమ్స్ చాలా తక్కువ ఉండొచ్చు. కానీ కొద్ది మందిలో వచ్చేటప్పటికి మాత్రం సిమ్టమ్స్ చాలా సివియర్గా ఉంటాయి. బ్లీడింగ్ ఉండడం కానీ, అబ్డామినల్ పెయిన్ కానీ, వెరీ రేర్గా క్రాన్స్ అనేది ఇంటెస్టైన్స్తో పాటు వేరే సిస్టమ్స్, వేరే ఆర్గన్స్ని కూడా ఎఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
క్రాన్స్ డిసీజ్ అనేది మాత్రం మనకు ఐబీడీలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. శ్రీలత, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే అండి. మా పాప 28 ఇయర్స్ అండి.
నమస్తే, చెప్పండి. ఓకే.
తనకి ఐబిఎస్ అని అంటున్నారు కానీ ఆమె మేడం నేను విన్నాను ఇప్పుడే. మేడం నమస్తే అండి.
నమస్తే, చెప్పండి మేడం.
పాప వెయిట్ గెయిన్ అయిందండి చాలా.
ఓకే.
ఆమెకి ఉప్పు కానీ మిర్చి, సాల్ట్ ఏంటి పచ్చిమిర్చి కానీ మిర్చి కానీ ఏదైనా గరం మసాలా కానీ అవుట్ సైడ్ ఫుడ్ కానీ కొంచెం స్పైసీ ఏం తీసుకున్నా కూడా పడట్లేదు, వెంటనే ఇమీడియట్ గా మోషన్ వెళ్తుంది మేడం.
అవును. ఓకే.
తర్వాత వెయిట్ గెయిన్ అయిందండి. అంటే మీరు ఇప్పుడే నేను విన్నాను, మీరు వెయిట్ లాస్ అవుతున్నారు అట్లా చెప్తున్నారు అన్నారు కదా మేడం.
అవును. అవును.
కానీ పాప ఏమో వెయిట్ గెయిన్ అయింది మేడం.
ఓకే. ఎన్నాళ్ళ నుంచి ఉందండి పాపకి ఇది?
దాని గురించి కొంచెం ఇది కరోనా వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం తెలిసిందండి. కరోనా వచ్చినప్పుడు వీక్నెస్ వరకు మోషన్ వెళ్ళిపోయేది. ఆ తర్వాత నుంచి కూడా మమ్మీ ఏదైనా స్పైసీ తింటే మోషన్ అయిపోతుంది నాకు అనడం చెప్పింది
ఓకే. అవును. ఓకే. దీంతో పాటు ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయండి?
మేడం.
అంటే యూజువల్గా ఇది టెన్షన్, ఎగ్జామ్స్ టెన్షన్, యాంగ్జైటీ ఇట్లా ఉండే పిల్లల్లో యూజువల్గా ఎక్కువగా చూస్తూ ఉంటాము. టెన్షన్ ఎక్కువ తీసుకోవడం కానీ లేదా ఇతర మెడికేషన్స్ ఏమైనా వాడుతున్నారా ఏ ఇష్యూకైనా?
కొంచెం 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 ఫోబియా ఉన్నట్టుందండి, తనకి చెప్పదు.
Okay okay
psychologist అండి యాక్చువల్గా తను.
okay okay good. Okay madam, యూజువల్గా సివియర్ ఐబీఎస్లో వెయిట్ లాస్ అనేది ఎక్కువగా చూస్తుంటామండి. సో వెయిట్ గెయిన్ రిలేటెడ్గా కూడా ఉండొచ్చు ఐబీఎస్లో. మనకి కాన్స్టిపేషన్ ఎలాగ డయేరియా అలా ఉంటుందో వెయిట్ గెయిన్ కూడా కొంతమందిలో ఉంటుంది. కానీ ఐబీఎస్ వల్ల వెయిట్ గెయిన్ ఉండదు. వేరే ఇతర ఇష్యూస్ ఏమన్నా ఉండి ఐబీఎస్కి కొన్ని రకాల మెడికేషన్స్ ఇచ్చినప్పుడు కూడా యూజువల్గా వెయిట్ గెయిన్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి నేను ఇందాక చెప్పింది వెయిట్ లాస్ అనేది సివియర్ ఐబీఎస్లో కనిపిస్తుందండి. హోమియో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి హోమియోలో కన్సల్ట్ అవ్వండి మేడం. ఎందుకంటే హోమియోపతిలో ఐబీఎస్ అనేది ఓన్లీ ఇంటెస్టైనల్ డిజార్డర్ కింద కాదు, మనము టోటల్ మన వ్యక్తిత్వం ఎలా ఉంది, ఏ విధమైన యాంగ్జైటీ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, ఎందుకంటే IBS totally related to mind. So దాన్ని బేస్ చేసుకుని మనకి హోమియోపతి మెడికేషన్స్ మంచివి ఉంటాయండి. సో మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్లో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఒకసారి కాల్ చేస్తే మీకు దగ్గరలో ఏ బ్రాంచ్ అవైలబుల్ ఉంది అనేది కూడా చెప్తారు. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కన్సల్ట్ అవ్వండి మేడం, ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే అండి, ఐబీడీ గురించి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
ఐబీడీలో వచ్చేటప్పటికి క్రాన్స్ డిసీజ్ అనేది చాలా కామన్గా చూస్తుంటాము. దాంతోపాటు మనకి అల్సరేటివ్ కొలైటిస్ కూడా ఉంటుంది. సో అల్సరేటివ్ కొలైటిస్లో కూడా అంతే, మనకి యూజువల్గా గ్యాస్ట్రిక్ అల్సర్స్, డియోడినల్ అల్సర్స్ అంటే ఎలాగైతే స్టమక్లో వచ్చే అల్సర్స్ ఉంటాయో అలా అదే విధంగా కోలాన్లో కూడా అల్సర్స్ వస్తాయి. సో దాన్ని అల్సరేటివ్ కొలైటిస్ అంటాం. సో ఈ అల్సర్స్ రావడానికి యూజువల్గా మనకి కారణం వచ్చేటప్పటికి ఏమైనా అండర్లయింగ్ ఇతర డిసీజెస్ ఏమైనా ఉండడము, లేదా ఇన్ఫ్లమేషన్ అంటే ఇన్ఫెక్షన్ రిలేటెడ్ కానీ పెయిన్ రిలేటెడ్ మెడికేషన్స్ ఏమైనా ప్రీవియస్గా ఎక్కువ మెడికేషన్స్ ఏమైనా వాడి ఉండడము, వీటి వల్ల యూజువల్గా ఇలాంటి కండిషన్స్ అనేవి ఉంటాయి. సో మోస్ట్ కామన్గా అయితే ఈ రెండు కండిషన్సే చూస్తుంటాము. సో వీటిల్లో కూడా మనకి సిమ్టమ్స్ వచ్చేటప్పటికి సివియర్ అబ్డామినల్ పెయిన్ అనేది ఉంటుంది. దాంతోపాటు వెయిట్ లాస్ అనేది మాత్రం ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజెస్లో ఎక్కువగా వెయిట్ లాస్ అనేది చూస్తుంటాం. అట్ the same time మోషన్కి వెళ్ళినప్పుడు బ్లీడింగ్ కానీ లేదా బ్లాక్ కలర్ స్టూల్స్ కానీ ఇవి ఎక్కువగా పేషెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
ఓకే అండి, మరి గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటి, వీటికి రీజన్స్ కానీ సిమ్టమ్స్ కానీ ఎలా ఉంటాయండి?
ఇందాక మనం చెప్పుకున్న ఐబిఎస్ కానివ్వండి, లేదా క్రాన్స్ డిసీజ్, అల్సరేటివ్ కొలైటిస్ ఇవన్నీ కూడా లోవర్ జిఐ డిజార్డర్స్ అంటాము. సో ఇప్పుడు గ్యాస్ట్రైటిస్ వచ్చేటప్పటికి మనకి అప్పర్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్లో వచ్చే ఇష్యూస్ గ్యాస్ట్రైటిస్ కానివ్వండి, జీఆర్డి కానివ్వండి, ఈసోఫెజైటిస్ కానీ, లేదా యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్ కానీ, పెప్టిక్ అల్సర్స్ కానీ, ఇవన్నీ కూడా యూజువల్గా మనము upper gastro intestinal tract disorders అంటాం. సో సింపుల్గా గ్యాస్ట్రైటిస్ అనేటప్పటికి ఏమవుతుందంటే స్టమక్ లోపల ఉండే లైనింగ్ అనేది ఇన్ఫ్లేమ్ అవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్తో పాటు కొంచెం నెమ్మదిగా కంటిన్యూస్గా ఆ ఇన్ఫ్లమేషన్తో పాటు ఎరోజన్ అవుతుంది అనమాట. అంటే పై పొర అనేది పోవడం జరుగుతుంది. సో దానివల్ల పేషెంట్స్లో యూజువల్గా అప్పర్ అబ్డామినల్ స్పేస్లో అంటే ఛాతి మధ్యలో యూజువల్గా ఛాతికి స్టమక్కి మధ్యలో ఉన్న ప్లేస్లో పెయిన్ కానీ బర్నింగ్ కానీ యూజువల్గా చెప్పే సిమ్టమ్ అయితే ఇదే ఉంటుంది. యూజువల్గా చెస్ట్ పెయిన్తో వస్తుంటారు. సో దీంతో పాటు ఏంటంటే నాసియా, తిన్న వెంటనే విపరీతమైన మంట రావడము లేదా వికారం ఉండడం, ఇవి యూజువల్గా గ్యాస్ట్రైటిస్లో ఉండే సిమ్టమ్స్.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీహిత. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో డాక్టర్ గారు.
యా చెప్పండి శ్రీహిత.
యాక్చువల్లీ నాకు కొంచెము కడుపులో మంట, గుండెల్లో మంట, ఇంకా గొంతులో ఒక యాసిడ్ వచ్చినట్టు అట్లా చాలా సివియర్ గా క్రానిక్ గా ఉందండి.
ఓకే
సో దానికి ఏం చేయాలో తెలియడం లేదు. మీరు ఏమైనా సలహా ఇస్తారేమోనని.
ష్యూర్. మీ ఏజ్ ఎంతమ్మా?
25 అండి.
ఓకే, అంటే ఏమైనా మెడిసిన్స్ వాడుతున్నారా?
ఆహా లేదండి, దానికి ఏం మెడిసిన్స్ వాడట్లే. ఎప్పుడైనా యాంటీ యాసిడ్స్ ఎక్కువ వచ్చినప్పుడు వేసుకుంటున్నాను, కానీ అదేమంత పని చేయటం లేదు.
ఓకే.
చాలా ఎక్కువగా మంటగా అట్లా ఉంటది గుండెల్లో అలా.
Okay. Okay. Sure Srihitha. యూజువల్‌గా మీ ఏజ్‌లో అంటే 25 యంగ్ అడల్ట్స్‌లో వచ్చేటప్పటికి యూజువల్‌గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే చాలా వరకు తగ్గిపోతుందమ్మా. అంటే ఛాతీలో మంట, తేపులు రావడము ఇవన్నీ కూడా GERD అంటాము. అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్. అంటే మనం తీసుకున్న ఫుడ్ డైజెస్ట్ అవుతున్నప్పుడు ఆ యాసిడ్ అనేది పైకి అన్నవాహిక దగ్గరికి వస్తుంది స్టమక్‌లోంచి. దానివల్ల ఛాతీలో మంట ఉండడము, చేదుగా కానీ పుల్లటి తేంపులు రావడము, ఒక్కొక్కసారి దగ్గు కూడా వస్తుంది కొంతమందికి. సో తిన్న వెంటనే ఇలాంటి ఇబ్బందులు అనేవి ఉంటాయి. సో దీనికి ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే డైట్ అనేది ఫాలో అవ్వండి. అంటే ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోండి, వాటర్ బాగా తీసుకోండి, టైం టు టైం మన షెడ్యూల్ ప్రకారం, అంటే షెడ్యూల్గా టైం టు టైం ఎక్కువ గ్యాప్స్ ఇవ్వకుండా మీల్స్కి మధ్యలో డైట్ అనేది ఫాలో అవ్వండి. సో ఇవి ఫాలో, స్లీప్ సరిగా ఉండేలా చూసుకోండి. అండ్ ఇంకొకటి పెయిన్ కిల్లర్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అంటే విత్ అన్నెసెసరీగా అవసరం ఉంటేనే యూస్ చేయండి తప్ప అన్నెసెసరీగా మెడికేషన్స్, పెయిన్ కిల్లర్స్ కానివ్వండి, ఇంకే ఇతర మెడికేషన్స్ కూడా యూస్ చేయొద్దు. సో ఇవి ఫాలో అయితే మ్యాక్సిమం మీరు చెప్పే కంప్లైంట్ తగ్గిపోతుంది. ఈ ఏజ్లో యూజువల్గా మెడికేషన్ సపోర్ట్ అవసరం లేదు. కానీ యాంటాసిడ్ వాడే స్టేజ్ వరకు సివియర్గా ఉంది అంటున్నారు కాబట్టి ఇవి ఫాలో అయ్యి తగ్గలేదు అంటే అప్పుడు ఒకసారి కన్సల్ట్ అవ్వండి శ్రీహిత. సో దాన్ని బట్టి మనకు హోమియోపతిలో మంచి మెడికేషన్స్ ఉన్నాయి, సేఫ్గా ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ డైట్ అయితే తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. డైట్ ఫాలో అవుతూ ప్రాపర్గా హోమియోపతి మెడికేషన్ కొంచెం లాంగ్ టర్మ్ యూస్ చేయాల్సి వస్తుంది. యూస్ చేస్తే మీ ప్రాబ్లం కంప్లీట్గా క్లియర్ అవుతుంది.
ఓకే అండి, డిస్కషన్.
నాకు థైరాయిడ్ కూడా ఉంది, దానివల్ల ఏమైనా ఈ ప్రాబ్లమ్ రావచ్చు అంటారా?
ఉండొచ్చమ్మా, అదే అడుగుతున్నాను మెడికేషన్స్ ఏమన్నా వాడుతున్నారా అని. సో యూజువల్గా మెడికేషన్స్ హార్మోన్ కదా అది కూడా, సో దానివల్ల కొంచెం డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. సో థైరాయిడ్లో యూజువల్గా ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటాయి. సో థైరాయిడ్కి కూడా మనకు హోమియోపతిలో పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. కాకపోతే మీరు ఇప్పుడు ఎంత డోస్ వాడుతున్నారు, ఎలా ఉంది, ఫ్యామిలీలో ఎవరికన్నా ఉందా, అవన్నీ బేస్ చేసుకుని మనకి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కన్సల్ట్ అవ్వండి ఒకసారి.
సో నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, సుబ్రహ్మణ్యం మంగళగిరి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Good afternoon madam.
Good afternoon sir, చెప్పండి.
ఏం లేదు మేడం, నా వయసు 49 సంవత్సరాలు. నేను ఎసిడిటీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాను గత 3-4 ఏళ్ళ నుంచి.
ఓకే.
అంటే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి టైంలో లేకపోవటం వలన అలా అనుకుంటున్నాను. మెడికేషన్ అయితే ఏం వాడట్లేదు, కానీ కొంచెం సివియర్ గా ఉన్నప్పుడు అమృత బిందు అని ఒక ఆయుర్వేదం ఒక ఇది తీసుకుంటాను.
ఓకే.
దానివల్ల కొంత రిలీఫ్ వస్తుంది, సరిపోతుంది.
ఓకే.
రీసెంట్ గా కొంచెము చేతుల మీద కొంచెం మచ్చల్లాగా వచ్చినాయండి.
ఓకే.
అంటే లెఫ్ట్ సైడ్ ఆర్మ్కి వచ్చింది, అలాగే కుడి చేతికి కూడా వచ్చింది.
ఓకే.
ఫస్ట్ టైం ఏంటంటే ఒక చిన్న రౌండ్ గా రింగ్ వామ్ లాగా వస్తే అది డెర్మటాలజిస్ట్ చూపించుకుంటే it's not ring worm అని చెప్పి అన్నారు, ఏదో సమ్ మెడిసిన్ ఇచ్చారు.
ఓకే.
సో ఇప్పుడు మీరు మీ ఐబిఎస్ అది వింటున్నప్పుడు నాకు కొంచెం డౌట్ వచ్చింది, ఐబిడి ఏదో వాళ్ళ లోపల వస్తుంది అన్నట్టు అని అనిపిస్తే అదేమన్నా దానికి రిలేటెడ్ గా ఏమన్నా ఇది ఎసిడిటీ రిలేటెడా లేకపోతే ఏమన్నా సమ్ అదర్ ఇష్యూనా క్లారిఫై చేసుకుందామని చేశాను నేను.
Okay sir. Okay. అది ఎసిడిటీ రిలేటెడ్ ఇష్యూ అయితే మోస్ట్లీ ఉండదండి. స్కిన్ డిసీజెస్ అనేవి చాలా రకాలు ఉంటాయి. ఫంగల్ ఉండొచ్చు, లేకపోతే డర్మటైటిస్ అంటాము, స్కిన్ ఎలర్జీస్ అంటాము. సో అది డైజెస్టివ్ ట్రాక్ట్ రిలేటెడ్ అయితే మోస్ట్లీ చాలా తక్కువ ఉంటుంది. నేను ఇందాక చెప్పిన ఐబిడిలో క్రాన్స్ డిసీజ్లో స్కిన్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది క్రాన్స్ డిసీజ్. కానీ అక్కడ ఏంటంటే మనకి యూజువల్గా బాయిల్స్ రావడము ఇలాంటివి ఎక్కువగా చూస్తుంటాము. సో అది కూడా మచ్చలు ఈ మధ్యనే స్టార్ట్ అయింది అంటున్నారు కదా, ఒకసారి మళ్ళీ రివ్యూకి వెళ్ళండి కన్సల్టేషన్కి. మోస్ట్లీ గ్యాస్ట్రిక్ రిలేటెడ్గా అయితే ఉండవు, కానీ మనం తీసుకునే ఫుడ్, మన గట్ హెల్త్ సరిగ్గా లేనప్పుడు స్కిన్ హెల్త్ కూడా బాగోదు. సో దాని రిలేటెడ్గా ఏమన్నా ఉండొచ్చు, కానీ ఎగ్జాక్ట్గా డైరెక్ట్ రిలేషన్ అయితే ఉండకపోవచ్చండి. సో ఒకసారి మీరు ఆల్రెడీ కన్సల్ట్ అయ్యారు కాబట్టి ఒకసారి మళ్ళీ ఒపీనియన్ తీసుకోండి.
ఓకే అండి. మీ నాజియా దగ్గర మనం కాల్ తీసుకున్నాం కదా, సో నాజియా నుంచి ఎలా ఉంటుంది అంటే గ్యాస్ట్రైటిస్ problems?
గ్యాస్ట్రైటిస్లో వచ్చేటప్పటికి ఈ లోవర్ జిఐ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్లో యూజువల్గా బ్లోటింగ్, అబ్డామినల్ పెయిన్ ఇవి ఉంటాయి. అలాగే అప్పర్ జిఐ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్లో ఛాతిలో మంట ఉండడము, తేపులు రావడము, పుల్లటి తేంపులు కానీ చేదుగా తేంపులు రావడము, నాసియా వికారంగా అనిపించడము, వామిటింగ్స్ ఉండడము, వామిటింగ్ సెన్సేషన్ కానీ లేదా వామిటింగ్స్ అవ్వడం కానీ. అంటే సివియర్గా అల్సర్స్ కనుక ఉన్నట్లయితే, అంటే పెప్టిక్ అల్సర్స్ అంటాము, అంటే స్టమక్లో అల్సర్ కానీ గ్యాస్ట్రిక్ అల్సర్ కానీ లేదా చిన్న పేగులో యూజువల్గా అల్సర్ ఉంటే అవి పెప్టిక్ అల్సర్స్ అంటాము. సో వాటిల్లో ఏంటంటే వామిటింగ్, బ్లడ్ వామిటింగ్స్ కూడా అయ్యే సిమ్టమ్స్ ఉంటాయి, అంటే సివియర్ ఉన్నప్పుడు. దాంతోపాటు మోషన్లో కూడా డార్క్ స్టూల్ అనేది యూజువల్గా, బ్లాక్ స్టూల్ అనేది యూజువల్గా కనిపిస్తూ ఉంటుంది. సో గ్యాస్ట్రైటిస్ వచ్చేటప్పటికి యూజువల్గా గ్యాస్ట్రైటిస్ అనేది ఇన్ఫ్లమేషన్ కాబట్టి ప్రీవియస్ ఏమైనా మెడికేషన్స్ ఎక్కువగా తీసుకున్నా లేకపోతే సడన్గా ఫుడ్ రిలేటెడ్గా ఎక్కువగా ఉంటుందండి. సో ఇది మనకి ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు, అక్యూట్గా వస్తాయి ఇవి. సో అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటాము. సో ఈ అక్యూట్ కంప్లైంట్స్ని మనం ఈజీగా రెడ్యూస్ చేసుకోవచ్చు. ఇది మనకి అల్సరా లేకపోతే ఓన్లీ సింపుల్ గ్యాస్ట్రైటిసా లేకపోతే జీఈఆర్డియా, ఈసోఫెజైటిసా, ఇవి మనకి తెలుసుకోవాలి అంటే సిమ్టమ్స్ బేస్డ్గా తెలుసుకోవచ్చు. రెండోది సింపుల్ ఎండోస్కోపీ ద్వారా కూడా తెలుసుకోవచ్చు, లేదా ఫ్లోరోస్కోపీ కానీ. వీటిల్లో మనకి ప్రాబ్లం ఏంటి అనేది ఐడెంటిఫై అయిపోతుంది.
ఒకవేళ అంటే గ్యాస్ట్రైటిస్ని అంటే నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయండి?
గ్యాస్ట్రైటిస్లో యూజువల్గా జరిగేది లైనింగ్ అనేది పోతూ ఉంటుంది. అంటే లైనింగ్ ఇన్ఫ్లేమ్ అవుతుంది, తర్వాత ఎరోజన్ జరుగుతుంది. సో అదేవిధంగా ఏమవుతుంది అంటే అల్సర్స్ ఫామ్ అవుతాయి. సో వాటిని మనము పెప్టిక్ అల్సర్స్ అన్నాను కదా, gastric ulcers or duodenal ulcers అనేవి ఫామ్ అవుతాయి. సో వీటిని నెగ్లెక్ట్ చేయడం, వామిటింగ్స్, బ్లడ్ వామిటింగ్స్ అవ్వడము, ఇవి చాలా లైఫ్ థ్రెటనింగ్ కండిషన్కి దారితీసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది ఈ గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానివ్వండి, పెప్టిక్ అల్సర్స్లో కానీ సిమ్టమ్స్ని బేస్ చేసుకుని అది ఎలాంటి అల్సర్ అనేది తెలుసుకోవచ్చు. సో తిన్న వెంటనే విపరీతమైన తినలేకపోవడము, విపరీతమైన నొప్పి రావడము, వామిటింగ్ అయిపోవడము యూజువల్గా గ్యాస్ట్రిక్ అల్సర్స్లో ఉంటాయి. అదే తిన్న 1-2 అవర్స్కి సివియర్ పెయిన్ రావడము, ఇవి డియోడినల్ అల్సర్స్లో ఉంటాయి. సో డియోడినల్ అల్సర్లో ఏంటంటే తింటే బెటర్ ఉంటుంది అనమాట, మళ్ళీ ఎంటీ స్టమక్తో ఉంటే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. సో డియోడినల్ అల్సర్లు ఉన్న వాళ్ళు ఏంటంటే వెయిట్ గెయినింగ్ కనిపిస్తారు. అదే గ్యాస్ట్రిక్ అల్సర్లు ఏంటంటే తిన్న వెంటనే ఇబ్బంది స్టార్ట్ అవుతుంది కాబట్టి తినడానికి భయపడము, లేదా తిన్న వెంటనే వామిటింగ్ అయిపోవడం, దీనివల్ల వెయిట్ లాస్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ సిమ్టమ్స్ని బేస్ చేసుకుని కూడా మనం ఏ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు అనేది ఇనీషియల్గా అనలైజ్ చేసుకుని అది ఎంత సివియర్గా ఉంది అనేది తెలుసుకోవడం కోసం కొన్ని ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాల్సి ఉంటుంది.
ఓన్లీ అల్సర్ అంటే దేనివల్ల వస్తుంది మ్యామ్?
మెయిన్ ఏంటంటే అండి, గ్యాస్ట్రైటిస్ కానీ అప్పర్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిజార్డర్స్ ఏవైనా కూడా రావడానికి లైఫ్ స్టైల్ రిలేటెడ్గా, డైట్ రిలేటెడ్గా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఫస్ట్ ఇనీషియల్ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. అంటే డిస్కంఫర్ట్ ఉండడము, అప్పర్ అబ్డామిన్లో డిస్కంఫర్ట్ ఉండడము, నొప్పి రావడము, లేదా పుల్లటివి కానీ స్పైసీ ఫుడ్ కానీ తీసుకున్నప్పుడు ఇబ్బంది ఉండడము, లేదా వామిటింగ్స్ అవ్వడము, ఇవి యూజువల్గా ఇనీషియల్ సిమ్టమ్స్గా చూస్తూ ఉంటాం. సో వీటిని నెగ్లెక్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ లోపల ఉన్న లైనింగ్ అనేది, స్టమక్ లోపల ఉన్న లైనింగ్ అనేది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి అది నెమ్మదిగా పుండులాగా ఏర్పడుతుంది. దాన్నే మనం అల్సర్ అంటాము. సో అంతవరకు వెళ్లకుండా మనం ఇనీషియల్గానే దాన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇంకొకటి హెచ్ పైలోరై అనే ఒక బ్యాక్టీరియా వల్ల కూడా యూజువల్గా ఈ గ్యాస్ట్రిక్ అప్సెట్స్ అనేవి చూస్తూ ఉంటాం. సో హెచ్ పైలోరై వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలో కొంచెం సివియర్గా ఉంటాయి గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ అనేవి. దాంతోపాటు వెరీ రేర్గా పెద్దవాళ్ళల్లో కూడా యూజువల్గా గ్యాస్ట్రిక్ సమస్య అనుకుని క్యాన్సర్స్ని కూడా కొన్ని ఉండే అవకాశం ఉంటాయి. సో వాటిని మనం రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఇనీషియల్గా ఏజ్, సిమ్టమ్స్, అండర్లయింగ్ డిసీజెస్ ఎప్పటి నుంచి ఉంది, ఇవన్నీ మనం చూసుకున్న దాన్ని బట్టి దేనివల్ల సఫర్ అవుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. సో గ్యాస్ట్రైటిస్లో చెస్ట్ పెయిన్ కూడా ఉంటుంది కాబట్టి ఏజ్, అండర్లయింగ్ డిసీజెస్ అంటే డయాబెటీస్ ఏమైనా ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, వీటిని చూసుకుని అది నిజంగా గ్యాస్ట్రైటిస్ వల్ల వస్తున్న చెస్ట్ పెయినా లేకపోతే కార్డియాక్ ఇష్యూ అనేది అనలైజ్ చేసుకుని దాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్స్ అనేవి ముందుకు వెళ్ళొచ్చు.
ఓకే అండి. మెయిన్ అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కూడా అంటే ఏ విధంగా చేసుకోవాలంటే ఇలాంటి problems అనేవి రాకుండా ఉండాలంటే?
ఫస్ట్ థింగ్ డైట్ ఫాలో అవ్వాలి. Like diet in the sense ఏంటి అంటే ఎంప్టీ స్టమక్ మీద యూజువల్గా కెఫిన్ ప్రోడక్ట్స్, కాఫీ కానీ టీ కానీ ఎంప్టీ స్టమక్ మీద అవాయిడ్ చేసుకోవడం, స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి కంపల్సరీ అవాయిడ్ చేసుకోవాలి. వీటితో పాటు వాటర్ ఇంటేక్ కంపల్సరీ, ఫైబర్ ఇవి బాగుండేలా చూసుకుంటే డైజెషన్ అనేది ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. దీంతో పాటు అన్నెసెసరీ మెడికేషన్స్ని వీలైనంత వరకు అవాయిడ్ వితౌట్ డాక్టర్ సజెషన్ లేకుండా మెడికేషన్స్ని యూజ్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. సో దానివల్ల కూడా యూజువల్ గ్యాస్ట్రైటిస్, అల్సర్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇవి బేసిక్గా వీటిని కనుక ఫాలో అయితే చాలా వరకు గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇవి చేసినా కూడా తగ్గట్లేదు, ఆల్రెడీ అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారంటే అప్పుడు తప్పనిసరిగా మెడికేషన్ వాడాల్సి ఉంటుంది.
ఓకే అండి. అంటే హోమియోపతి, అల్లోపతితో పోలిస్తే హోమియోపతి కొంచెం లేట్ ప్రాసెస్ అంటారు కదా, కానీ ట్రీట్మెంట్ అంటే డయాగ్నోసిస్ పరంగా ఏం చెప్తారు?
డయాగ్నోసిస్ అంటే ఇక్కడ లేట్ అనేది హోమియోపతిలో లేట్ అనేది ఎందుకంటే ఇప్పుడు సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఎవరైనా కూడా దగ్గరలో ఉన్న హాస్పిటల్స్, దగ్గరలో ఉన్న ఎలోపతి క్లినిక్స్కి అప్రోచ్ అవుతారు. సో హోమియోపతికి వచ్చేది ఎప్పుడు అంటే అన్ని రకాల మెడికేషన్స్ యూస్ చేసి దాని తర్వాత లాస్ట్లో ఎప్పుడో ఎక్కువ రోజుల నుంచి సఫర్ అవుతూ ఉండి అప్పుడు అప్రోచ్ అవుతారు. వాటిని క్రానిక్ డిసీజెస్ అంటాము. సో అలాంటప్పుడు క్రానిక్ డిసీజెస్ ఎలా అంటే ఎక్కువ రోజుల నుంచి ఉంటాయి, నెమ్మదిగా బాడీని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. సో అదేవిధంగా మెడికేషన్ కూడా అలాగే టైం పడుతుంది. అంతేకాని అక్యూట్ కంప్లైంట్స్, ఇప్పుడు పిల్లల్లో వచ్చే ఎలర్జీస్ కానీ మోషన్స్ కానీ అలాంటి అక్యూట్ కంప్లైంట్స్కి హోమియోపతిలో కూడా మనం అక్యూట్ మెడికేషన్ ఇచ్చి ఇమీడియట్గా తగ్గించుకోవచ్చు. సో లేట్ ఆ స్లో అనేది డిపెండింగ్ అపాన్ డిసీజ్ అనేది ఉంటుంది.
ఓకే అండి. ఐబిఎస్ గురించి అలాగే గ్యాస్ట్రైటిస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you.